మన దేశంలో 140 కోట్ల మందికి పైగానే జనం ఉంటారని అంచనా. వారంతా షాంపూలతోనే స్నానం చేస్తారు. అంటే షాంపూల తయారీ వ్యాపారానికి దేశవ్యాప్తంగా డిమాండ్ ఉన్నట్లే. జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే మంచి లాభాలు సాధించేందుకు వీలవుతుంది. ఒకప్పుడు తలకు కుంకుడుగాయలు వాడేవారు. ఇప్పుడు వాటిని దాదాపు వాడట్లేదు. అందరూ షాంపూలకు షిఫ్ట్ అయ్యారు. వాటిలో కూడా silky, menthol, dye hair, shining, wet, protein ఇలా చాలా రకాల షాంపూలు వచ్చేసాయి. ఎన్ని వచ్చినా క్వాలిటీ, క్వాంటిటీ ఇచ్చే షాంపూల కంపెనీలకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఉదాహరణకు చిక్ షాంపూనే తీసుకుంటే ఆ కంపెనీకి ఇప్పటికీ రూపాయికే షాంపూ శాషేని ఇస్తోంది. ఫలితంగా ఆ కంపెనీకి కస్టమర్లు చెక్కు చెదరకుండా ఉన్నారు. ఇలా వినియోగదారుల కోసం ఉత్పత్తులను తయారు చేసే కంపెనీలను ఎఫ్ఎంసీజీ అంటారు. ఈ వ్యాపారం కోసం జీఎస్టీ రిజిస్ట్రేషన్ సంస్థ registration, trade licence, current account, IEC code, trade mark, ఉద్యోగ Aadhaar, MSME registration, NOC, BIS certificate, ISO 9001 certificate వంటి లైసెన్స్లు అవసరం. షాంపూల తయారీకి ఆయిల్, కొబ్బరి నూనె, diethanolamine, laureth sulphate, oleic acid, hand tools, stearic acid, perfumes, handling tools, colour, preservatives, deionized water, detergents, alkanolamides వంటివి అవసరం. షాంపూల తయారీకి కొన్ని ఎక్విప్మెంట్ అవసరం. అవి bottles, drums, pH scale, packaging materials, mixing machine, cooling machine, bottle filling, miscellaneous equipment, laboratory equipment, weighing machine, SS 304 open tank. ఇది మరీ చిన్న కంపెనీ కాదు కాబట్టి పెట్టుబడికి కొంత ఎక్కువే అవుతుంది. మీరు చిన్న కంపెనీ పెట్టదలిస్తే మీకు 6 నుంచి 10 లక్షల దాకా అవుతుంది. మీడియం సైజులో పెట్టదలిస్తే 10 లక్షల నుంచి 20 లక్షలు అవుతుంది. ఈ వ్యాపారాన్ని జాగ్రత్తగా చేసుకుంటే నెలకు 45,000 నుంచి 1.3 లక్షల దాకా లాభం వస్తుంది. తయారైన ఉత్పత్తిపై 25 నుంచి 40% లాభం ఉంటుందని అంచనా ఉంది. చిన్న కంపెనీ అయితే ఇద్దరు ఉద్యోగులు, మధ్యస్థాయి అయితే నలుగురు ఉద్యోగులు అవసరమవుతారు.